శ్రావణ మాసంలో ఒక మంచి పట్టు చీర, అది కూడా చాలా క్లాసీ లుక్ ఇచ్చే పట్టు చీర కావాలంటే అస్సలు ఆలోచించకుండా ఈ శారీకి అయితే వెళ్ళిపోండి. అసలు ఎంత రిచ్గా అనిపిస్తుందంటే శారీ మెయిన్ కలర్ అనమాట. అండ్ దానికి వచ్చిన లేస్ బోర్డర్ కూడా చాలా యూనిక్ ప్యాటర్న్తో ఉంది. బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేయించుకున్నాను. ఎంత క్యూట్ ఉందో లుక్ వైజ్గా చూసేయండి. అసలు కలర్కి అయితే నో వర్డ్స్ అండి, సూపర్గా ఉందన్నమాట. క్వాలిటీ అయితే ఇంకా అవసరం. ఇది నేను కేఎస్ఆర్ ఫ్యాషన్స్ నుంచి పర్చేస్ చేసాను. నాకు మోస్ట్ మోస్ట్ ట్రస్టబుల్ పేజ్ అనమాట కేఎస్ఆర్ ఫ్యాషన్స్. చాలా శారీస్ చేశాను వీళ్ళ దగ్గర నుంచి. అండ్ మన సబ్స్క్రైబర్స్ చాలామంది పర్చేస్ చేశారండి. సో మీ ఎవరికైనా కావాలంటే ఎలాంటి డౌట్ లేకుండా మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ అనమాట ఇది. చాలా చాలా తక్కువ ఉన్నాయన్నమాట స్టాకు. సో మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి శారీని ఎవ్వరు మిస్ చేసుకోవాలని అయితే అనుకోరు. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. నాకైతే సూపర్గా నచ్చేసింది. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి లుక్ వైజ్గా అయితే. సో చూసారు కదా, కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉంది. శ్రావణ మాసం కోసం స్పెషల్ కలెక్షన్స్ అంతా వీళ్ళ దగ్గర ఉంది. సో ఒకసారి వీళ్ళ వాట్సాప్ గ్రూప్ ఒకసారి జాయిన్ అయ్యి చూడండి. అక్కడ ఇంకా మోర్ అప్డేట్స్ అనేవి వీళ్ళు ఇస్తూ ఉంటారు. సో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.